చేతికి దొరికినటువంటి ఒక గ్రామంత వస్తువులో ఆ వస్తువుని శక్తిగా మార్పిస్తే అందులో శక్తి యొక్క ప్రమాణం ఎంత ఉంది అంటే, ఈరోజు విజ్ఞానులు ఏం చెప్తారంటే, చేతికి దొరికినటువంటి ఒక గ్రామంత వస్తువులో, గ్రామ్ ఎంత ఉంటుంది మీకు తెలుసు, ఆ వస్తువును శక్తిగా మార్పిస్తే అందులో శక్తి ఎంత ఉంటుంది అంటే 3,30,00,000 గుర్రములు ఒక గంట కాలం పనిచేస్తే ఎంత శక్తికి సమానమవుతుందో అంత శక్తి ఒక గ్రామంత వస్తువులో ఆ వస్తువును శక్తిగా మార్పిస్తే ఉంటుందంట. 25,000 అమెరికన్ ఇండ్లకి కావలసినటువంటి విద్యుత్ శక్తిని ఒక సంవత్సర కాలం కాల్చేటటువంటి విద్యుత్ శక్తిని కేవలం 20 పౌనుల యురేనియంలో దాని నుంచి పొందవచ్చంట. ఇది హాస్యాస్పదంగా కనబడుతుంది. వెనుకటి కాలంలో ఏదో సైన్యం వస్తూ ఉంటే ఒక మహాత్ముడు ఒక గడ్డి పరుకునో దేన్నో తీసుకొని మంత్రించి వేస్తే ఆ సైన్యమంతా నాశనమైపోయింది అంటే ఈరోజు నవ్వుకుంటాం మనం. అయితే ఇంత గ్రామంత వస్తువులో అటువంటి శక్తి ఉంటుందే? మనమే కాదు, పెద్ద పెద్ద విజ్ఞానులు కూడా దీన్ని అవహేళన చేసినారు, హాస్యాస్పదం చేసినారు. అయితే ఒక విజ్ఞాని దీన్ని సత్యమని నిరూపించినాడు. ప్రయోగ పరీక్షల చేత దాన్ని రుజువు చేసినాడు. ఆ విజ్ఞాని ఎవరు అంటే ఆల్బర్ట్ ఐన్స్టైన్. సాపేక్ష సిద్ధాంతాన్ని కనుగొన్నాడు ఆయన. ఎంతటి శక్తి ఉంది, మనకు కండ్లకు కనబడినటువంటి భౌతిక ప్రపంచమే సమస్త సృష్టి కాదు అన్నటువంటి విషయాన్ని ఆ విజ్ఞాని తెలుపుతాడు. లోపల మన ఊహకు అందనటువంటి, మనం ఊహించనటువంటి మహత్తరమైనటువంటి శక్తి దాగి ఉంది. ఆ శక్తి విజ్ఞాని ఎలా కనుగొన్నాడు? ఆ ప్రేరణ ఎక్కడి నుంచి వచ్చింది వానికి? కొంత ఆలోచన చేయండి. వాని చింతన మంథనల నుంచి ఆ శక్తి బయటికి వచ్చింది. చింతన మంథనలు ఎక్కడి నుంచి వచ్చినాయి? మనస్సు నుంచే వచ్చింది అది. ఆ విజ్ఞానుల మనస్సు నుంచి ఆ మహాశక్తి యొక్క రూపకల్పన, వాస్తవికత్వం కనుగొన్నారు మహానుభావులు. ఒకసారి దేవతలు నడుమ ఒక చర్చ వచ్చింది. ఈ మహత్తరమైనటువంటి శక్తిని ఎక్కడ దాచిపెడదామని చెప్పి దేవతలు ఆలోచన చేస్తే ఒకడు లేచి అన్నాడు, స్వామి, సముద్రములో అట్టడుగు భాగములో దాన్ని పాతేస్తాము అని అన్నాడు. ఇంకొకడు అన్నాడు, అలా సరిపోదు స్వామి, అది ఆ పర్వత శిఖరము పైన దాన్ని దాచి ఉంచుదాము అని అన్నాడు. ఇంకొకడు అన్నాడు, అది సరిగలేదు, ఇది కూడా సరిగలేదు, నేను ఒక ఉపాయం చెప్తాను చూడండి, దట్టమైన అరణ్యములో ఒక పెద్ద గుహలో లోపలి భాగములో పెడదాము అని అన్నాడు.
ఇంకొక బుద్ధిమంతుడు లేచి, స్వామి ఇదేది సరిపోవడం లేదు, ఇది ఎక్కడ పెట్టినా మనిషి తెలుసుకుంటాడు, దీనికి ఒక స్థలం నేను చూపిస్తాను అన్నాడు. ఎక్కడ అంటే మనిషి యొక్క మనస్సులోనే పెడదాం ఈ చింతామణిని అన్నాడు. ఎందుకంటే పుట్టినప్పటి నుంచి, చిన్న వయస్సు నుంచి ఆ మనిషి యొక్క జ్ఞానం బాహ్యంగా ఉంటుంది, లోపల వాడు వెదకడు, వాడు లోపల ఉంది అనే ఆలోచన కూడా వాడు చేయడు. కాబట్టి మనిషి యొక్క మనస్సులోనే ఆ చింతామణిని ఉంచుదామన్నారు. అందరూ ఒక నిర్ణయానికి వచ్చి ఆ చింతామణిని మనిషి యొక్క మనసులోనే దాచిపెట్టినారు. అద్భుతం! ఆ శక్తి లోపల ప్రతి ఒక్క మనిషి మనసులో ఉంది అది. అయితే చిన్నప్పటి నుంచి మన జ్ఞానం లోపలకు పోవడం లేదు, బయటికి పోతా ఉంది. భగవద్గీత అంటారు, ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధో విజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతివిభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ధ్యాయతో విషయాన్ పుంసః, చిన్నప్పటి నుండి బాహ్య విషయములను గురించి ఆలోచన చేస్తున్నాం, చేస్తూ చేస్తూ ఉంటే ఆ విషయముల మీద ఆసక్తి పుడుతుంది అంట. సంగస్తే శూపజాయతి, ఆసక్తి పెరుగుతుంది, కామం పెరుగుతుంది. కామం నుంచి క్రోధం, ఆ పని కాలేకుంటే క్రోధమవుతుంది. క్రోధాద్భవతి సమ్మోహ, సమ్మోహాత్ స్మృతి విభ్రమ, స్మృతి విలోపమవుతుంది. స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో, బుద్ధినాశాత్ ప్రణశ్యతి, నశిస్తాడు. కాబట్టి ఈ అంతర్గతంగా ఉన్నటువంటి శక్తిని ఎవడు తెలుపుతాడో వాడే గురువు. బయటి శక్తిని విజ్ఞాని తెలపవచ్చు, అయితే దట్టంగా ఉన్నటువంటి అజ్ఞానం లోపల ఉంది మనలో. ఆ అజ్ఞాన్ని నాశనం చేసి జ్ఞానం అనే జ్యోతిని వెలిగించాలి. అది గుకారస్తంధకారస్తు రుకార తన్నిరోధకృత్ అంధకార వినాశిత్వా గురురిత్యభిధీయతే. రెండే అక్షరాలున్నాయి, గు రు అన్నటువంటి అక్షరాలు. గుకారస్తంధకారస్తు, గు అన్నటువంటి అక్షరం అంధకారాన్ని సూచిస్తుంది, రు అన్నటువంటి అక్షరం వెలుతురుని సూచిస్తుంది. గుకారస్తంధకారస్తు రుకారస్తన్నిరోధకృత్ అంధకార వినాశిత్వాత్ గురురిత్యభిధీయతే. ఎవడైతే దట్టంగా అలుముకున్న జ్ఞాన అంధకారములో జ్ఞానమనే జ్యోతిని వెలిగిస్తాడో వాడే గురువు. వాని సహాయం ఆధ్యాత్మిక క్షేత్రములో చాలా ఉంది.